హాయ్ అండి, welcome to our channel. మీరంతా ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నానండి. లాస్ట్ వీడియోలో అయితే చెప్పాను కదా డీమార్ట్ వెళ్తున్నానని చెప్పేసి, డీమార్ట్కి అయితే వెళ్ళాను కదా. సామాన్లు అవన్నీ తెచ్చేసి ఇవి పెడతాను అనమాట. అన్నీ ఎక్కడొక్కడ సర్దాలి కదా, తీసుకురావడమే కాదు మళ్ళీ సర్దే బాధ్యత కూడా ఉంది కదా. ఇవన్నీ సర్దుతున్నాను అనమాట. మా పాప అయితే రోషన్ నుంచి వచ్చింది, అదే మాట్లాడుతున్నాను అంత తొందరగా వస్తావేంటనేసి. నెక్స్ట్ ఏంటంటే ఇవన్నీ బాటిల్స్ మళ్ళీ తీసుకున్నాను అనమాట. ఇదిగో మా అబ్బాయి ఏమో లంచ్ బ్యాగ్ కావాలంటే వాడికి లంచ్ బ్యాగ్ తీసుకున్నాను. అలాగే తెలియకుండా బోల్డ్ అయిపోయిందండి. నిజంగా ఎంత బిల్ అవుతుందని అస్సలు అనుకోలేదు, కానీ స్టీల్ సామాన్లు తీసుకున్నానులేండి, దానివల్ల బిల్ ఎక్కువైపోయింది నాకు. ఇదిగో రైస్ రైస్ బ్యా ఆయిల్ ప్యాకెట్స్ ఏంటంటే ఒకటే కంటిన్యూ అయితే చేయనండి, మారుస్తూ ఉంటాను. ఒకటి అయిపోయాక ఇంకోటి, ఇంకోటి అయిపోయాక ఇంకోటి, అలాగ మారుస్తాను తప్ప ఒకటే ఆయిల్ కంటిన్యూ అయితే నేను చేయను ఎప్పుడూను. ఇవన్నీ తీసుకున్నాను అనమాట. జెండా బొమ్మ అసలు మా ఇంట్లో ఎవరికి అలవాట్లేదు. మా అబ్బాయికి జలుబు చేసినప్పుడు అడుగుతున్నాడు అనమాట, అందుకని చెప్పేసి ఇవి చిన్న చిన్నవి పెయింటింగ్స్ తీసుకున్నాను, దేనికైనా వేద్దామని చెప్పేసి. ఇదిగో పిల్లలేమో బాదం మిల్క్ కావాలి అన్నాడని చెప్పేసి మా అబ్బాయికి బాదం మిల్క్ తీసుకున్నాను. మా అబ్బాయిని తీసుకెళ్ళాను కదా, కొద్దిగా ఖర్చు మళ్ళీ ఎక్స్ట్రా అవుతుంది అనమాట వాడు వచ్చాడంటే. ఇవేంటంటే లంచ్ బాక్స్ కోసం అని చెప్పేసి స్టీల్వి తీసుకున్నానండి. కర్రీస్వి చిన్నవని చెప్పాను కదా, వీడియోలో కూడా చెప్పాను అనమాట. లంచ్ బాక్స్వి పిల్లలకి చాలా చిన్న బాక్సులు వచ్చాయి. ఇవైతే మూడు వచ్చాయి అనమాట. వన్ నైంటీ నైన్ పడింది, బాగుంది. బిస్కెట్స్ అవి తీసుకున్నాను అనమాట. ఆల్రెడీ నేను తీసుకొచ్చిన వెంటనే ఓపెన్ చేస్తాడు మా అబ్బాయి, ఓపెన్ చేసి తినేస్తున్నాడు అనమాట. నా కళాయి పాడైపోయింది, అస్సలు బాగాలేదు వంట చేసినప్పుడు అని చెప్పేసి కళాయి అయితే తీసుకున్నాను. ఎప్పటి నుంచి తీసుకుందాం అనుకున్నాను, ఇప్పుడైతే తీసుకున్నాను. త్రీ హండ్రెడ్ పడిందండి. తర్వాత ఏంటంటే కుక్కర్ తీసుకున్నాను, గ్లూకోజ్ చూపిస్తున్నాను. ఎండాకాలం అయిపోయింది కానీ అయినా మా అబ్బాయికి గ్లూకోజ్ కావాలన్నాడు. తాగడం కంటే ప్లేట్లు వేసుకొని తినడం ఎక్కువ ఇష్టపడతాడనమాట. మీ పిల్లల్లో అలా ఉన్నారా? మా అబ్బాయికి మాత్రం గ్లూకోజ్ ప్లేట్లు వేసుకుని అలా తింటూనే ఉంటాడు. ఇదిగో కుక్కర్ అయితే తీసుకున్నానండి, త్రీ లీటర్స్ స్టీల్వి. ఆ స్టీల్ కుక్కర్సే ఉన్నాయి నా దగ్గర. ఇది చిన్నది కావాలని చెప్పేసి ఇదైతే తీసుకున్నాను. నాకు నెక్స్ట్ పూజ ఒకటి ఉందనమాట, ఇంకా నాన్ వెజ్ వండిన వద్దనుకొని ఇదైతే తీసుకున్నాను. చాలా బాగుంది కదా, క్యూట్గా ఉందనమాట చూస్తుంటేను. ఇది తీసుకున్నాను. ఇలాగే చాలా వరకు బిల్ అయిపోయిందనమాట. నాకు చాలా సామాన్లు ఎక్కువే అయిపోయి, అంటే త్రీ మంత్స్ తర్వాత వెళ్ళాను కదా, ఇంట్లో కూడా ఏం సరిగా సామాన్లు అన్నీ అయిపోయాయి అనేసి చెప్తున్నాను. మా పాప ఏమో వీడియో తీస్తుందనమాట ట్యూషన్ నుంచి వచ్చేసి. ఇవి కీచైన్స్. తర్వాత మ్యాగీ తిని చాలా రోజులు అయిందని పిల్లలు మ్యాగీ కోసం చెప్తే మ్యాగీ తీసుకున్నాను. ఇవైతే మా సామాన్లు. Thank you for watching అండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.